Hi hello friends, mana inti serial ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే భూమికి భూమి ఎలాగో అలాగా కెమెరానైతే రెడీ చేపించి ఉంటుందన్నమాట. ఆ షాప్ అయినా మేడం ఇప్పుడు తీసుకోండి, తీసుకొని చూసుకోండి, కెమెరా మొత్తం రెడీ అయిపోయింది అనేసి అనగానే భూమి మొదటిగా షెల్ అయితే వేసేసి కెమెరా అయితే ఆన్ చేసేసి ఆ వీడియో క్లిప్ మొత్తం చూసేస్తుంది అనమాట. చూసేసి అంటే అపూర్వ వాళ్ళ అమ్మని ఏ విధంగా చంపిందో ఆ మో ఆ వీడియో మొత్తం చూసేసి చాలా అంటే చాలా ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుందన్నమాట. అలా ఆ వీడియో క్లిప్ని తీసుకొని ఆటోలో డైరెక్ట్గా గగన్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ శరత్ చంద్రని హాస్పిటల్లో అడ్మిట్ చేశారనమాట. అపూర్వ హాస్పిటల్ బయట ఉన్నా కూడా చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. శరత్ చంద్రకి ట్రీట్మెంట్ అయితే చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఇంకోవైపు ఏం జరిగింది అంటే భూమి గగన్ దగ్గరికి వెళ్తూ ఉంటుందన్నమాట ఆటోలోన. అలా గగన్ దగ్గరికి వెళ్ళేసి గగన్ కూడా అంటే శరత్ చంద్ర గురించి చెప్పాలా లేదా ఏ దాని గురించో ఏమో అర్థం కాదు, కానీ గగన్ మాత్రం చాలా అంటే చాలా ఎమోషనల్గా ఉంటాడనమాట. అప్పుడే భూమి అక్కడికి వచ్చేసి, ఏమన్నా బావా నువ్వు, నేను అపూర్వ మనిషినా, మా అమ్మని ఏ విధంగా చంపిందో ఈ వీడియో దీంట్లో నా వీడియో రికార్డింగ్ మొత్తం అయిపోయింది, ఈ దీంట్లో చూస్తే కెమెరాలో చూస్తే నీకు అర్థమైపోతుంది. అయినా మీ నాన్న మావయ్య కృష్ణప్రసాద్ మావయ్య ఎందువల్ల రెండో పెళ్ళి చేసుకోవాల్సి వచ్చింది, ఆ మీరా అత్తయ్యని ఎందుకు పెళ్ళి చేసుకోవాల్సి వచ్చిందో అది కూడా అది అది అని ఈ వీడియో చూస్తే నువ్వే నీకే తెలుస్తుంది బావా, మావయ్య గురించి మావయ్యని ఎంత తప్ప అపార్థం తెలుసుకున్నాను అనేసి నీకే తెలుస్తుంది చూడు బావా అనేసి భూమి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే గగన్ అయితే భూమి వైపు చూస్తూ ఉంటాడనమాట. అంటే గగన్ చెప్పాలనుకున్నది వేరేనా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you.